సనాతన ధర్మం గురించి గత కొంతకాలంగా ఏపీలో ప్రచారంలోకి వచ్చిందంటే దానికి కారణం జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఆయన దాదాపు ఏడాది క్రితం సనాతన ధర్మం గురించి ఎలుగెత్తి మాట్లాడారు. మన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన గతేడాది తిరుపతిలో ఏర్పాటు చేసిన ఒక అతిపెద్ద సభలో ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మేరకు డిమాండ్ చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అంటే ఒక చట్టబద్ధమైన బోర్డు అవసరమని ఆయన పేర్కొన్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిలా ఉంటే తిరుమల లడ్డు కల్తీ అయిందని గత ఏడాది పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమైంది. అదే సమయంలో అందులో కలపరానివి కలిపారు అని కూడా ప్రచారం సాగింది. ఆ సమయంలో పవన్ ఉగ్రరూపం దాల్చారు. ఆయన ఏకంగా లడ్డూ కల్తీ విషయం కోట్లాది మంది విశ్వాసానికి సంబంధించినదని చాటి చెప్పారు. అంతేకాదు, ఆయన సనాతన దీక్ష చేపట్టారు. తిరుమల కొండలను కాలినడకన ఎక్కి మరీ శ్రీవారిని దర్శించారు. ఆ సమయంలోనే పవన్ నుంచి వచ్చిన మాట సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు. ఇకపోతే దీని మీద దర్యాప్తు చేస్తున్న సిట్ తాజాగా తిరుమల లడ్డు సమస్యకు సంబంధించి కీలక విషయాలను వెల్లడిస్తోంది. అలా బయటపడుతున్న దిగ్భ్రాంతికరమైన వాస్తవాలతో చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కలుషితమైన నెయ్యితో లడ్డు లాంటి అంశాలు మొత్తం హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. దీనిపైన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి తనదైన శైలిలో తీవ్ర స్థాయిలో స్పందన వ్యక్తం చేశారు. లేటెస్ట్గా ఆయన సనాతన పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని మరోసారి పిలుపునిచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ తాజాగా చేసిన ప్రకటనలో ప్రపంచ హిందూ సమాజానికి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక తీర్థయాత్ర కేంద్రం కంటే ఎక్కువగా అభివర్ణించారు. అంతేకాదు, అది ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక నివాస కేంద్రంగా పేర్కొన్నారు. ఇక తిరుపతి లడ్డు కేవలం తీపి పదార్థం కాదని అది ఒక భక్తి భావన అన్నారు. ఈ లడ్డూని ఎవరైనా తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, ఇతరులకు పంచుతున్నప్పుడు ఒక ఆధ్యాత్మిక భావోద్వేగ భావం కలుగుతోందని ఆయన అన్నారు. ఇది యావత్ హిందువుల సమిష్టి విశ్వాసమని, అంతేకాదు ఒక లోతైన విశ్వాసాన్ని సైతం ఈ లడ్డూ ప్రసాదం ప్రతిబింబిస్తుందని అన్నారు. లడ్డూ కానీ తిరుమల పవిత్రత కానీ కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఇక తిరుమలకు సగటున ప్రతి సంవత్సరం దాదాపు 2.5 కోట్ల మంది భక్తులు వస్తారని పవన్ పేర్కొన్నారు. అలా సనాతన ధర్మం మీద విశ్వాసం ఉన్నవారు వారి మనోభావాలను, ఆచారాలను ఎగతాళి చేసినప్పుడు లేదా అణగదొక్కినప్పుడు అది కేవలం బాధ కలిగించేది మాత్రమే కాదని పవన్ అన్నారు. అది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది విశ్వాసాన్ని, భక్తిని దెబ్బతీస్తోందని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ఇక లౌకికవాదం అన్నదే ఒకవైపే మాత్రం కాదని అది రెండు వైపులా ఉండాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. హిందువుల విశ్వాసానికి, రక్షణకు, గౌరవానికి సంబంధించిన అనేక విషయాలు చర్చించదగినవి ఏమాత్రం కావు అని ఆయన పేర్కొంటూ, అందుకే దేశంలో సనాతన పరిరక్షణ బోర్డు ఉండాలని పవన్ గట్టిగా కోరుకున్నారు. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
భారతదేశంలో సనాతన ధర్మం పురాతనమైనదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అంతేకాకుండా అందరి వాటాదారుల ఏకాభిప్రాయంతో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేసేందుకు ఇదే కరెక్ట్ టైం అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే తిరుమల లడ్డూ సమస్యపైన ఇటీవలే దర్యాప్తు సాగుతోంది. అది ముమ్మరమైంది. దాంతో పవన్ తన స్పందనను ఈ విషయంలో వ్యక్తం చేశారు. సనాతన ధర్మ స్ఫూర్తిని నిలబెట్టుకోవడం కోసం తగిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇక దేశంలో సనాతన ధర్మం అన్నది సజావుగా సాగేలాగా ఆ విషయాన్ని పర్యవేక్షించడానికి ఒక బోర్డును ఏర్పాటు చేయాలని ఆయన స్పష్టం చేశారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఈ పిలుపుతో దేశంలో మరోసారి సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు మీద చర్చకు తెరలేస్తోంది.